NavaCHAITANYA Competitions online exam పోర్టల్కి స్వాగతం. ఈ రోజు మన వెబ్సైట్ లేదా యాప్లో ఏ ఎగ్జామ్స్ అప్డేట్ అవుతాయి అనేటువంటి వాటికి సంబంధించి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు NavaCHAITANYA Competitions యాప్ లేదా వెబ్సైట్ లో క్రింది బ్యాచ్లకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అప్డేట్ అవుతాయి. మీరు ఆయా సిలబస్లను శ్రద్ధగా సాయంత్రం వరకు చదివి ఆ తర్వాత పరీక్షలు రాసి మీ ప్రిపరేషన్ స్థాయిని అంచనా వేసుకోగలుగుతారు అని ఆశిస్తూ ఉన్నాము. కంప్లీట్ షెడ్యూల్ ని డౌన్లోడ్ చేసుకోవాలి అన్నట్లయితే మీరు యాప్ లోకి వెళ్ళండి. యాప్ లోకి వెళ్ళిన తర్వాత ప్రతి ఎగ్జామ్ కి సంబంధించి సిలబస్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. ఆ సిలబస్ బటన్ మీద క్లిక్ చేసి మీరు సిలబస్ డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు ప్రతి బ్యాచ్ కి సంబంధించి. ఒకవేళ మీరు పెయిడ్ యూజర్ అయినట్లయితే గో టు ఎగ్జామ్స్ లిస్ట్ లోకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మీకు డౌన్లోడ్ ఎగ్జామ్ షెడ్యూల్ అనేటువంటి బటన్ కనిపిస్తుంది. అలాగే యాప్ లో ఎగ్జామ్స్ ఎలా రాయాలని క్లియర్ గా డెమో వీడియో పెట్టి ఉన్నాము. సో డెమో వీడియో చూసినట్లయితే మీరు ఎగ్జామ్స్ ఎలా రాయాలనేటువంటి అర్థమయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది ఇరవై నాలుగో తారీఖు ఈ రోజు. సో ఈ రోజు పరీక్షలకు సంబంధించినటువంటి సిలబస్ కనుక మనం చూసినట్లయితే ఈ రోజు మనకి రెగ్యులర్ గానే group two D Y O mains chapter wise exams లో భాగంగా S G T, school assistant maths, physics, biology, social, Telugu వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అప్డేట్ అవుతున్నాయి. సో ఎగ్జామ్స్ అన్ని కూడా మీకు స్క్రీన్ మీద చూపించేటువంటి సిలబస్ అంతా కూడా స్క్రీన్ మీద చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో మీరు ఒకసారి మీ బ్యాచ్ కి సంబంధించినటువంటి సిలబస్ వచ్చినప్పుడు పాస్ చేసుకుని సిలబస్ ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఓవరాల్ గా మిత్రమా గమనించినట్లయితే చాలా మంది అభ్యర్థులు మనం ప్రిపరేషన్ కి కొంచెం టైం సరిపోవట్లేదు అని చెప్పి అడుగుతున్నారు. సో ప్రిపరేషన్ కి టైం సరిపోవాలి మిత్రమా, ఖచ్చితంగా టైం సరిపోవాలి. ఎందుకంటే మనం ఇలా సిలబస్ ని చదవండి అని చెప్పి ఇచ్చినప్పుడే మీరు సిలబస్ ని పూర్తి చేయడానికి అరవై రోజులు పడుతుంది అని చెప్పి క్లియర్ గా మీకు పిక్చర్ చూపించడం జరిగింది, సో షెడ్యూల్ చూపించి. సో ఇలా అరవై రోజుల పాటు మీరు చదివితేనే మీరు సిలబస్ పూర్తి చేసుకోగలుగుతారు అన్నప్పుడు, ఎందుకంటే స్లోగా చదువుతాను అన్న వాళ్ళు అరవై రోజులల్లా డెబ్బై చేస్తారా, ఎనభై చేస్తారా, తొంభై చేస్తారా, వంద చేస్తారా? సో అప్పటి వరకు ఎగ్జామ్ ఉంటుందా? ఫైనల్ ఎగ్జామ్ ఎప్పుడు పెడతారు అనేటువంటి మీకు తెలియదు కదా. ఫైనల్ ఎగ్జామ్కి ఎంత సమయం ఇస్తారు అనేది మీకు తెలియదు కదా. అదీగాక డే వన్ చదివినటువంటి ఎగ్జామ్ మా సిలబస్ ప్రకారం డే సిక్స్టీ వన్ రివిజన్ చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. మీరు ఆలస్యం చేసే కొద్దీ ఆటోమేటిక్గా రివిజన్ తగ్గిపోతుంది, రివిజన్కి సమయం ఉండదు. రివిజన్కి సమయం లేదు అన్నట్లయితే డెఫినెట్గా మీ మీద దెబ్బ పడేందుకు అవకాశం ఉంటుంది. ఇంతకు ముందు బ్యాచ్ల్లో విజయం సాధించలేనటువంటి అభ్యర్థులను ఒకసారి కదిపి చూడండి. వాళ్ళు చెప్పేటువంటి మాట సరిగ్గా రివిజన్ చేయలేకపోయాను, టైం సరిపోలేదు, దానివల్లనే ఎగ్జామ్ పెర్ఫామ్ చేయలేకపోయాను, బాగానే చదివాను కానీ రివిజన్ చేయలేకపోయాను అంటూ ఉంటారు. మరి మీరు కూడా అలాగే ఉదాహరణగా మిగిలిపోతారా, లేదంటే ఉద్యోగం సాధించి డెఫినెట్గా నేను టైం టు టైం చదివాను కాబట్టి విజయం సాధించగలిగాను అని చెప్పి నలుగురికి చెప్పుకోగలుగుతారా అనేది ఆలోచించండి. డెఫినెట్గా కొంచెం శ్రద్ధగా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఆదర్శంగా మనము ఆరు నుంచి ఎనిమిది గంటలు చదివేటువంటి పిల్లలను ఉద్దేశించి, ఆరు గంటలు మినిమం చదివే వాళ్ళు ఎనిమిది గంటలు చదవగలిగేటువంటి వాళ్ళని ఉద్దేశించి మనము ఈ ఎగ్జామ్ షెడ్యూల్ డిజైన్ చేయడం జరిగింది. సో ఆరు గంటలు కనుక మీరు ప్రిపరేషన్కి కేటాయించగలిగినట్లయితే, హీనపక్షం ఆరు గంటలు కనుక ప్రిపరేషన్కి కనుక కేటాయించగలిగినట్లయితే డెఫినెట్గా సిలబస్ను లొంగ తీసుకోగలుగుతారు. ఈ సిలబస్ను లొంగ తీసుకోగలిగి చక్కగా చదువుకుంటారు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. Thank you.